నా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత సోదరులందరికీ కూడా న్యాయం చేస్తూ రాష్ట్ర నడిబొడ్డులో ఉన్నటువంటి విజయవాడ కేంద్రంగా సుమారు 125 అడుగుల ఎత్తు విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ 400 కోట్ల 403 కోట్ల రూపాయలు పెట్టుబడితో సుమారు 19 ఎకరాల విస్తీర్ణంలో 2000 మంది ఒకేసారి కూర్చుని మీటింగ్ ఏర్పాటు చేసుకునేటువంటి విధంగా ఒక స్మృతి వనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ ఒక చిరకాల వాంఛ. ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా సరే దళితులందరికీ న్యాయం చేసేటటువంటి గవర్నమెంట్ ఇప్పటి వరకు రాలేదు అని మేము భావిస్తూ ఉన్నాం. గతంలో చూసుకున్నట్లయితే దళితులు అనుబదులకి ఊరి చివర, ఊరికి బయట అంటరాని వారుగా ఉండేటువంటి స్థితి ఉండేది. కానీ దళిత బాంధవుడు, దళిత ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కృషి పట్టుదల ఏదైతే ఉందో, ఆయన చేసినటువంటి సేవలు భారతదేశానికి బానిస సంఖ్యల నుంచి విముక్తి కలిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దళిత సోదరులందరినీ కూడా అనేక పదవుల్లో కూర్చోబెట్టి వారికి సామాజిక న్యాయం చేస్తూ, దళితులంటే ఊరికి దూరంగా కాదు, ఊరికి మధ్యన, అంటే దళితుల అనుభూతులకి చాలా మటుకి అంటరాని వారితనంగా చూసే విధంగా ఉండే భావం చాలామంది ఇప్పటికీ ఉంది. కానీ మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరూ దళిత నాయకులుగా ఉన్నామంటే మా ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం చేస్తున్నట్టు చాలా గర్వపడుతున్నాం. అదేవిధంగా మా అందరికీ కూడా సామాజిక న్యాయం చేస్తూ ఆయన తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ఈరోజు ఈ మీడియా సమావేశంగా తెలియజేసుకున్నది ఏమనగా, 17వ తారీఖున జగ్గంపేట సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత సోదరులందరూ, ఎంపీటీసీలు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, నామినేటెడ్ పోస్టులో ఎవరైనా సరే వారందరూ కూడా మీ మీ తోటి మిత్రులందరూ, దళితులందరూ తీసుకుని వచ్చి ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి మన ప్రీతమ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి తోట నరసింహ గారు, అదేవిధంగా మన జోనల్ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి గుల్లా ఏడుకొండల గారు, మా సోదరులు Christian minority cell John Wesley గారు, ఇలా పెద్దలందరి సమక్షంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అందరూ కూడా ఆత్మీయ సమావేశంలో మనం పాల్గొని 19వ తారీఖున విజయవాడలో మన ప్రీతమ ముఖ్యమంత్రి చేతుల మీదుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 125 అడుగుల విగ్రహాన్ని జాతికి అంకితం చేయడానికి మనందరం కూడా కలిసి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ పత్రికా విలేకరుల సమక్షంలో మరొక్కసారి అడిగి వేడుకుంటున్నాం.